హాయ్ అండి అందరికీ, ఇది వైకుంఠ ఏకాదశి రోజు వ్లాగ్ అండి. అందరికీ మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ముందు రోజే పూజ గదంతా శుభ్రం చేసేసుకొని బట్టలన్నీ వాషింగ్ చేసి మొత్తం ఆరబెట్టేశాను. ఈ బట్టలదే కదా చాలా పెద్ద పని. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి ఫన్నీ వీడియోస్ అలాగే టిప్స్ ఇలాంటి అప్పుడప్పుడు వ్లాగ్స్, ఇలా పండుగలు అలాంటప్పుడు వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి గడప కోసము, అట్లాగే దేవుడి గదిలో పూజించుకోవడం కోసం ముగ్గు పిండి కోసం బియ్యం పిండి అయితే చేసుకుంటున్నాను. ఒక చిన్న టిప్ అండి, వ్లాగ్లో కూడా మనం ఇట్లా వేసుకునేటప్పుడు కొంచెం ఒక 2 డ్రాప్స్ కానీ ఉజ్వల వేసాము అంటే మనం బియ్యం పిండి కానీ ఇట్లా బయట గడపకి వేసుకునే ముగ్గు కానీ చాలా తెల్లగా వస్తుంది. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఆరిపోయింది, ముగ్గు కూడా మంచిగా వస్తుంది. ఇంకొకసారి గ్రైండ్ వేసామంటే ఆ గుల్లగుల్లగా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. ఆ రోజు నైటే, ముందు రోజు నైట్ అన్నీ క్లీన్ చేసి పడుకునేసాను కదా, మార్నింగ్ లేసేసరికి చాలా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేసి, ఏదో నాకేం పెద్ద ముగ్గులు అయితే రావు, ఏదో చిన్న ముగ్గు నాకు వచ్చిన ముగ్గు వేసేసి, చాక్ పీసులు ఉంటాయి కదా, ఇంకా కలర్స్ వేసామంటే తిరుగుతూ ఉంటారు కాబట్టి అపార్ట్మెంట్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని చాక్ పీసులు కలర్ చాక్ పీస్ అయితే వేసేసి ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ అంతా పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఇంకా ఆ రోజు ఇంకెలాగో పండగలు కూడా 2-3 రోజుల్లో వచ్చేస్తాయి కాబట్టి పొంగల్ అలాంటివి ఏం చేయకుండా జస్ట్ సింపుల్గా పాయసం చేసేద్దామని చెప్పి పాలతో పాయసం చేసేసాను. ఇంకా అవన్నీ పెట్టేసి వచ్చే లోపల పాలు అనేవి కాగుతూ ఉంటాయిలే అని చెప్పి గడప అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా పసుపు పూసేసి వచ్చాను ఆరుతుందని చెప్పి పాలు పెట్టేసి వచ్చి ఇంకా గడప నీట్గా పూజ చేసుకొని ఇంక వెళ్ళి చూసే లోపల పాలైతే పొంగిపోయి ఉన్నాయి, అదే కాగిపోయాయి. ఇంక ఈ లోపల నేనైతే పక్కన సేమియా, డ్రై ఫ్రూట్స్ పాయసం కావాల్సి చాలా ఈజీగా అయిపోతుందండి పాయసం. ఎందుకంటే సగ్గుబియ్యం అయితే కొంచెం ఉడకపెట్టాలి అని చెప్పి ప్రాసెస్ ఉంటుంది. నార్మల్ సేమియానే కదా, అందుకని చెప్పి కొంచెం డ్రై రోస్ట్ చేస్తే చాలు, త్వరగానే ఉడికిపోతుంది పాలల్లో. ఇంకైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పక్కన పెట్టేసుకొని తర్వాత సేమియాని కూడా బాగా అయితే సేమియాని మంచి కలర్ వచ్చిందాకా నెయ్యిలో వేయించుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది పాయసం. ఇట్లా నేనైతే బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి తర్వాత పాలల్లో అయితే వేసేసుకున్నాను. త్వరగానే ఉడికిపోతుంది మనం బాగా మంచిగా వేయించుకున్నామంటే. తర్వాత ఏ స్వీట్ అయినా సరే ముఖ్యంగా ఇలాచీ అనేది చాలా కంపల్సరీ కదా, అదైతే వేసేసి ఇంకా మన తీపికి తగ్గట్టు షుగర్ అయితే వేసుకున్నాను. లేదు అంటే బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ నేను షుగరే వేసేసాను. వేసి ఇంకా దేవుడి కోసం అని చెప్పి ప్రసాదం కూడా తీసుకెళ్ళిపోయాను. పక్కన పెట్టాను, చల్ల వేడి వేడిది పెట్టలేం కదా అని, కొంచెం చల్లారుతుందని. ఈ లోపల ఇంకా పూజ గదిలోకి వచ్చేసి ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నాను కదా బియ్యం పిండి, దాంతో ఇలా పీటంతా రెడీ చేసేసుకొని ఇంకా పటాలన్నిటికీ బొట్లు ఇట్లా బొట్లు పెట్టే ముందు రోజు చేసేసుకున్నానులే, పువ్వులు అయితే పెట్టేసుకొని దీపం పెట్టేస్తూ ఉన్నాను. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి అనేది మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ మధ్య మన ఛానల్కి పర్లేదు కొంచెం మంచి వ్యూసే వస్తున్నాయి. మంచి వ్యూస్ అంటే ఎన్నో అనుకోకండి, ఒక 500 600 లాంగ్ వీడియోస్కి అయితే, అలాగే షార్ట్ వీడియోస్కి అయితే 1000 వ్యూస్ అయితే కంపల్సరీగా దాటుతున్నాయి. ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది, కానీ ఇంకా మనకైతే మనీ అయితే రాలేదు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ కింద వచ్చేసి బొండా చేద్దామని చెప్పి పిండి అన్నీ కలుపుకుంటున్నాను. మనం మామూలు దోశ పిండి ఉంటుంది కదా, ఆ పిండే దాంట్లో కొంచెం గోధుమ పిండి, అలాగే ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ కట్ చేసి బాగా వేసుకొని, ఇంకా వంట సోడా ఏం అవసరం లేదు ఇంట్లోకే కదా అని చెప్పి నార్మల్గా వాటర్ వేసేసి కొంచెం జారుగా కలుపుకోవాలి పిండి. అప్పుడే మనకి లోపలంతా బాగా ఈవెన్గా కుక్ అయ్యి బోండా అనేది చక్కగా వస్తుంది. కొంచెం జారుగా కలుపుకుంటే ఇంకా బోండా కాగుతూ ఉంటుందిలే అని చెప్పేసి దాంట్లోకి కారం చట్నీ చేద్దామని పప్పులు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారి లోపల ఇంకా కారం చేస్తున్నాను. సారీ, పప్పులు వేయించలేదు. ఇట్లా మనం ఆ బోండా వేసిన ఆయిల్ ఉంది కదా, అందులోనే పెట్టామంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. పచ్చిమిరపకాయ, కొంచెం వెల్లుల్లిపాయ, పల్లీలు, అలాగే తినే శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అదైతే వేసి చట్నీ చేసేసాను. కారం కూడా చేసేసాను. కారంలోకి వచ్చి టమాటో, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఉప్పు, ఎండుమిరపకాయలు వేసి కారం అయితే చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ బయట చూస్తే చాలా చల్లగా ఉంది వాతావరణం, అందుకని చెప్పి టమాటో రైస్ చేసేద్దాంలే, టమాటో రైస్ కాదు అదే అన్ని వెజిటేబుల్స్ వేసి వెజిటేబుల్ రైస్ చేద్దామని చెప్పేసి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మసాలా దినుసులు, ఉల్లిపాయ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, అలాగే బీన్స్, ఉప్పు, పుదీనా వేసి లాస్ట్లో వేయాలి ఎప్పుడు కూడా బంగాళదుంపలు, ఎందుకంటే అవి త్వరగా కుక్ అయిపోతాయి కదా, మళ్ళీ మెత్త మెత్తగా అయిపోతాయి, రైస్లోకి కలిసిపోతాయి. ఇవన్నీ వేసేసి లాస్ట్లో ఒక్క గంట పెరుగు అయితే వేసుకోవాలి, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, అందుకనే 4 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. మనం పెరుగు అన్నీ వేసుకుంటాం కాబట్టి కొంచెం చూసుకొని పోసుకోండి వాటర్ అనేది. ఇంకా ఈ బియ్యం నీళ్ళు అయితే బాగా కాగిపోయాయి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం అయితే అందులో వేసేసుకున్నాము. తర్వాత ఒక్కసారి బాగా అటు ఇటు కలిపేసి మూత పెట్టి ఒక 5 to 7 minutes హైలో, తర్వాత స్లోలో పెట్టామంటే మన రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ లోపల ఇవన్నీ చేసిన తర్వాత ఎన్ని గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ అట్లా నీళ్ళు చల్లి పెట్టాను నానతాయిలే అని చెప్పి. ఇంకా మన రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా టేస్టీగా వచ్చింది. అంటే కారం చాలా తక్కువ వేసాను, పిల్లలు తింటారు కదా అనేసి. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకొని ఈ లోపల మళ్ళీ అందులోకి పెరుగు రైతా అయితే చేశాను. మామూలుగా అయితే ఫెస్టివల్ కాకపోతే ఏదైనా ఇట్లా నాన్ వెజ్ కర్రీ అదైతే బాగుంటుంది, కానీ ఫెస్టివల్ కదా అందుకని రైతా చేశాను. ఇంకా కొంచెం సాదా రైస్ కూడా పెట్టాను. ఎక్కడికబ్బా వెళ్తున్నావు అనుకుంటున్నావా? మూవీకి అయితే వచ్చేసాం. అదే గేమ్ చేంజర్ మూవీకి. చాలా బాగుందండి మూవీ, తప్పకుండా చూడండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ టిఫిన్లోకి మార్నింగ్ చేశాను కదా బోండా పిండి, అందులో ఇంకొంచెం వాటర్ అయితే వేసి పల్చగా ఊతప్పం లాగా వేసిచ్చాను. ఇంకా పొద్దున్న చేసిన పల్లీ చట్నీ ఉంది. ముందే ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీయడం మర్చిపోయి వాటర్లో అయితే పెట్టాను, కొంచెం కూల్ తగ్గుతుందిలే అని చెప్పేసి. త్వరగా కూలింగ్ అయితే తగ్గుతుంది. చూసారు కదా. ఇంకా దోశ పల్లీ చట్నీ ఇచ్చేసాను ఇంట్లో వాళ్ళందరికీ, తినేసారు. ఇంకా నేను పెరుగు తోడు వేసుకొని పడుకోవడమే. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి.